శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విష్ణు సహస్రనామ వ్యాఖ్యాన గ్రంథము శ్రీ మహాహ్రదమజ్జనము విశ్వఘట్టమునందలి 68వ నామము శ్రేష్ఠ. ఈ నామాన్ని గురించి మాట్లాడుకునే ముందు నామానికి సంబంధించిన శ్లోకాన్ని ఒకసారి స్మరించుకుందాం. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠః శ్రేష్ఠః ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. శ్రేష్ఠ ఉత్తముడు. శ్రీ శంకర భాష్యానుసారము ప్రశస్యతమో శ్రేష్ఠ, బ్రహ్మాది దేవతలచే అతిశయముగా ప్రశంసించబడువాడు. సర్వాతిశయాద్వా శ్రేష్ఠ, జ్ఞానైశ్వర్యాది గుణములలో అందరికంటే శ్రేష్ఠుడు. కాలము దేశమున్ క్రతువు కర్మము కర్తయు భోక్తయున్ జగజ్జాలము దైవమున్ గురువు సాంఖ్యము మంత్రము అగ్ని ఆహుతుల్ వేళలు విప్రులున్ జనన వృద్ధిలయంబుల హేతుభూతము లీలల తానయై తగ వెలుంగెడు ఎక్కటి తేజమీషుడున్ ఇతడే, ఎక్కటి తేజమీషుడున్ ఇతడే. యజ్ఞం చేసే కాలం, ఆ యజ్ఞం, అందరి క్రియాకలాపాలు, యజ్ఞంలో ఉచ్చరించే మంత్రాలు, హోమకుండంలోని అగ్ని, అందులో వేల్వబడే ఆహుతులు, యజ్ఞాన్ని చేయించే బ్రాహ్మణులు, యజ్ఞకర్త, యజ్ఞ ఫలభోక్త, ఈ సమస్త జగత్తులు, వాటిల్ని నడిపే దైవము, సకల జీవుల సృష్టి స్థితి లయాలు, వాటి హేతువులు, వేళలు, వీటన్నింటిలోనూ అఖండంగా అద్వితీయంగానూ ప్రకాశిస్తూ ఉన్న తేజస్వరూపుడు ఈ శ్రీకృష్ణుడే. ఇతడే ఇతండు కన్నులొక ఇంచుక మోడ్చిన ఈ చరాచర స్థిత భువనంబులన్నీయు నశించు, ఈ చరాచర స్థిత భువనంబులన్నీయు నశించు ఇతండవి విచిచూచినన్ వితతములై జనించు. ప్రభవిష్ణుడు విష్ణుడునైన అట్టి ఈ క్రతుఫలదుండుగాక, ప్రభవిష్ణుడు విష్ణుడునైన అట్టి ఈ క్రతుఫలదుండుగాక వరుడొకండెటులర్హుడు శిష్టపూజకున్, వరుడొకండెటులర్హుడు శిష్టపూజకున్.
విష్ణు స్వరూపుడు ప్రభావశాలి అయిన ఈ శ్రీకృష్ణుడు కన్నులు మూసుకుంటే చరాచరాలైన ఈ లోకాలన్నీ నశిస్తాయి. కన్నులు విప్పి చూస్తే ఈ లోకాలన్నీ మళ్ళీ జన్మించి విస్తరిస్తాయి. ఇంతేగాక సమస్త యజ్ఞాలకు ఫలాన్ని ప్రసాదించే ఈ మహాత్ముడే ఇందులో అగ్రపూజకు అర్హుడు. మరొకడెవ్వడు ఇందుకు యోగ్యుడు కాడు. ఈ పురుషోత్తమున్ జగదధీశుని అనంతుని సర్వశక్తు చిద్రూపకుని అగ్రపూజ పరితోషితు జేయ సమస్తలోకముల్ వే పరితుష్టి వందు పృథివీవర పృథివీవర కావున నీవు కృష్ణునిన్ శ్రీపతి పూజ సేయు మెడసేయక శ్రీపతి పూజ సేయు మెడసేయక మాటలు వేయునేటికిన్. శ్రీపతి పూజ సేయు మెడసేయక మాటలు వేయునేటికిన్. ఓ మహారాజా, సమస్త లోకాలకు అధీశుడు, అనంతుడు, సకల శక్తిమంతుడు, జ్ఞానస్వరూపుడు, లక్ష్మీనాథుడు అయిన ఈ పురుషోత్తముణ్ణి ఇందు అగ్రపూజ ద్వారా సంతోషింపజేస్తే అఖిల జగాలు పరిపూర్ణంగా ఆనందిస్తాయి. కాబట్టి ఆలస్యం లేకుండా ఆ పూజా కార్యాన్ని పూర్తిగా గావింపగోరుతున్నాను అని సహదేవుడు ధర్మరాజుతో చెప్పినట్లుగా పోతన భాగవతం దశమస్కంధంలో చెప్పబడింది. శ్రేష్టశ్చతైర్నిత్యం స్తుతత్వాదభిధీయతే. ప్రీతితో నిత్యము స్తోత్రము చేయుబడువాడు. ముముక్షువులు సర్వకాల సర్వావస్థలయందు ఆ పరమేశ్వరుణ్ణి స్తుతి చేస్తూ ఉంటారు. బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్న మునీశ్వరులు, ఋషీశ్వరులు ఆ పరమేశ్వరుణ్ణి ఎల్లప్పుడూ స్తోత్రం చేస్తూ ఉంటారు. ప్రాణరూపంగా మొట్టమొదట మన ఉపాధిలో ప్రవేశించింది అదే జ్ఞానం లేదా ప్రాణం. అందుకే అది జ్యేష్ఠం. మిగతా కరణవర్గం కన్నా మొదటిది. జ్యేష్ఠమే కాకుండా శ్రేష్టం కూడా. అందుచేత శ్రీమన్నారాయణుడు శ్రేష్ఠ అనబడుతున్నాడు. 69వ నామము ప్రజాపతి. ఈశ్వర ధర్మముచే సర్వధర్మాలకు పతి, నిత్యసూరులకు స్వామి. శ్రీ శంకర భాష్యానుసారం ఈశ్వరత్వేన సర్వాసాం ప్రజానాం పతి ప్రజాపతి. బ్రహ్మాది స్తంభపర్యంతం విధాత మొదలు గడ్డిపోస వరకు గల సమస్తమునకును స్వామి, నాయకుడు, రక్షకుడు కనుక ప్రజాపతి అనబడును. ఆయీషుడనంతుడు హరి నాయకుడీ భువనములకు నాకున్ నీకున్ మాయకు ప్రాణివ్రాతముకు ఏ ఎడలన్ లేదు ఈశ్వరేతరముసుత.
ఏ ఎడలన్ లేదు ఈశ్వరేతరముసుత అని పోతన భాగవతం ద్వితీయ స్కంధంలో చెప్పబడింది. బద్ధులు ముక్తుల కన్నా కూడా గొప్పవారు నిత్యసూరులు. అటువంటి నిత్యసూరుల చేత శ్రీ మహావిష్ణువు ఎల్లప్పుడూ సపర్యలు చేయబడుతూ ఉంటాడు. ఆ శ్రీ మహావిష్ణువును నారాయణ సూక్తంలో తద్విష్ణాః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః, నిత్యసూరులు విష్ణువు యొక్క పరమపదాన్ని సదా సేవిస్తూ ఉంటారు అని చెప్పబడింది. ప్రజానాం పతి, తానే ఈశ్వరుడు అవడం చేత ప్రజలందరికీ తండ్రి వంటివాడు. ఇక్కడ పతి అంటే పాతి ఇది పతి, రక్షకుడు అని అర్థం. ప్రజల యొక్క రక్షకుడు ప్రజాపతి. తరువాత 70వ నామం హిరణ్యగర్భ, గర్భమున హిరణ్యము గలవాడు. శ్రీ శంకర భాష్యానుసారం హిరణ్మయాండవర్తిత్వాత్ హిరణ్యగర్భో బ్రహ్మ విరించి తదాత్మా హిరణ్యగర్భ సమవర్తదాగ్రే తైత్రీయ సంహిత ఇది శృతే. విరించి చతుర్ముఖ బ్రహ్మ ఉద్భవించటానికి ముందు హిరణ్మయమగు అండం యొక్క గర్భములో ఉండెను కనుక హిరణ్యగర్భుడయ్యను. ఈ విరించియు పరమాత్మ విభూతియే కనుక హిరణ్యగర్భుడు అనబడెను. హిరణ్యగర్భ సమవర్తదాగ్రే, మొదట విరించి హిరణ్మయమగు అండమునందుండెను. అనయంబు శేష సహాయుండవై శేషపర్యంకతలమున పవ్వళించి యోగ నిద్రారతి నుండి నాభి సింధుజ స్వర్ణలోక కంజాత గర్భమందు చతుర్ముఖునమర పుట్టించుచు రుచినొప్పు బ్రహ్మస్వరూపివైన నీకు మ్రొక్కెదనత్యంత నియమమొప్ప, నీకు మ్రొక్కెద అత్యంత నియమమొప్ప అని పోతన భాగవతం చతుర్థ స్కంధంలో చెప్పబడింది. రేనిద్రించు ప్రభాతంబైనన్ మేల్కని సృజించు అంబువులతగన్ తానందిడు తన వీర్యము, తానందిడు తన వీర్యము దానమహాండమగు హేమతాస్ఫురితంబై, దానమహాండమగు హేమతాస్ఫురితంబై. రాత్రి కాగానే ఆయన నిద్రపోయి మరలా వేకువ రాగానే లేచి సృష్టి చేస్తాడు. ఎట్లా అంటే తన బీజాన్ని నీళ్లలో నిక్షేపించి ఉంచడం వలన దానితో ఒక పెద్ద బంగారు గ్రుడ్డు ఏర్పడుతుంది అని శ్రీ మదాంధ్ర మహాభారతం అనుశాసనిక పర్వంలో చెప్పబడింది.
బ్రహ్మపురాణం ప్రకారం కూడా పరబ్రహ్మ మొదటగా నీటిని సృష్టించి అందులో తన వీర్యాన్ని వదిలాడు. వీర్యము అంటే సృష్టి చేయాలని సంకల్పం. తానే అనేక రూపాలుగా పుట్టాలి అని సంకల్పించాడు. జలమునకు నారము అని పేరు. అదే వనరుల సృష్టికి మూలమైంది. నారమే మొదటి గమ్యస్థానమైనందున అతడు నారాయణుడు అని పిలువబడ్డాడు. ఆయన వదిలిన వీర్యం బంగారు గుడ్డు అయి నీటి మీద తేలియాడింది. ఆ అండంలో బ్రహ్మ తానే స్వయంభూగా జన్మించాడు. అందుచేతనే అతనికి హిరణ్యగర్భుడు అనే పేరు వచ్చింది అని చెప్పబడింది. అందుచేతనే శ్రీమన్నారాయణుడు హిరణ్యగర్భుడు అని పిలువబడుతున్నాడు. విష్ణు సహస్రనామాల పరమార్థాన్ని, మహాత్మ్యాన్ని వర్ణించే మరిన్ని ఎక్కువ నామాలను మరొకసారి స్మరించుకుందాం. స్వస్తి.